Hello my dear students, examinationకి అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామినేషన్ టైంలోని మనం ఎలా చదువుకోవాలి, ప్రిపరేషన్ అనేది ఎలా ఉంటే మనం మంచి మార్క్స్ అనేవి స్కోర్ చేయొచ్చు అనేది ఈరోజు మనం ఈ టాపిక్లో చూద్దాం. మెయిన్గా చాలామంది క్లాస్లో చాలా బాగా ఆన్సర్స్ చేస్తూ చాలా క్లవర్గా ఉంటారు. బట్ ఎగ్జామినేషన్ టైంలో మాత్రం వాళ్ళు రాయటానికి ఏమీ గుర్తుండవు. అలాగే వాళ్ళ ఎగ్జామినేషన్లో టైంలో రాయటానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే అలాంటి వారి కోసం నేను ఒక best time table for examination అనేది ఈరోజు చెప్పబోతున్నాను. అయితే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఓన్ టైం టేబుల్ అనేది ఉంటుంది. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా టైం టేబుల్ అనేది సెటప్ చేసుకోవాలి, ఎలా టైం టేబుల్ అనేది ప్లాన్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మనం టైం టేబుల్ మనకి టైం టేబుల్ అనేది ప్రతి దానిలో ఉంటుంది. బట్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు పెట్టుకునే టైం టేబుల్ మాత్రం చాలా ఇంపార్టెంట్. అయితే ఈ టైం టేబుల్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా చదువుకుంటే మంచి మార్క్స్ని మనం స్కోర్ చేయొచ్చు అన్నది చూద్దాం. అయితే మనం ఎప్పుడైనా ఒక టైం టేబుల్ దేన్నైనా ప్రిపేర్ చేసుకోవాలన్నా, ఏదైనా ఒక పని చేయాలన్నా మనకి ఏంటి మెయిన్గా సెట్ ఏ గోల్, ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. అయితే మెయిన్గా ఈ గోల్ని రీచ్ అవ్వాలంటే ప్లానింగ్ అనేది మస్ట్ అండ్ should. అయితే ఈ ప్లాన్ ఎలా చేసుకోవాలి అదంతా కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే ప్లానింగ్ చేసుకుంటే సరిపోదు కదా, దాన్ని మనం పంక్చువల్గా పాటించాలి. పంక్చువల్గా మనం డైలీ దాన్ని ఫాలో అయితేనే మనం ఆ గోల్ అనేది రీచ్ అవ్వగలం. అలాగే మెయిన్ అండర్స్టాండ్ the concepts, మనం ఏదైతే చదువుతున్నామో దాన్ని మంచిగా అండర్స్టాండ్ చేసి చదవటం వల్ల మనకి ఈజీగా వస్తుందన్నమాట. అలాగే మనం don't be panic and don't be stress, ఎక్కువగా మీరు స్ట్రెస్ తీసుకోకూడదు, అలాగే ప్యానిక్ అవ్వకూడదు. అలాగే eat healthy and sufficient sleep, eat healthy diet and sufficient sleep, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు చెప్పిన ఈ సిక్స్ స్టెప్స్ అనేవి ఫాలో అయితే మనం మంచి మార్క్స్ అనేవి గెయిన్ చేయొచ్చు. అదేంటి? First set a goal, planning, punctuality, understand the concepts and don't be stress and don't be panic, eat healthy diet and have a sufficient sleep. ఈ సిక్స్ స్టెప్స్ కూడా మనం ఫాలో అయితే మనం మంచి మార్క్స్ని స్కోర్ చేయొచ్చు. అలాగే మనం ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఈజీగా చదువుకోవచ్చు. అలానే మనం పెద్ద బర్డెన్ అనేది ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏంటంటే ఫస్ట్ నుంచి ఎప్పుడైతే క్లాసెస్ చదువుతాయో కొంతమంది ఏంటంటే ఎప్పుడైతే క్లాసెస్ స్టార్ట్ అవుతాయో, ఎప్పుడైతే కాలేజ్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచే చదవడం స్టార్ట్ చేస్తారు. కొంతమంది ఎగ్జామ్స్ ఎప్పుడైతే పెడతారో వీక్లీ టెస్ట్, మంత్లీ టెస్ట్ అలాంటి టైం ఉండేటప్పుడు చదువుతూ ఉంటారు. కొంతమంది అయితే అసలు ఫస్ట్ నుంచి కూడా చాలా లేజీగా ఉండి అసలు ఎగ్జామ్స్ అన్నా కూడా క్లాస్లో టెస్ట్ ఉంది అన్నా కూడా అస్సలు చదవరు అనమాట.
అలా అని మనం ఎగ్జామ్స్ ముందు ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్లో బాగా స్ట్రెస్ తీసుకొని నైట్ అవుట్స్ చేసి చదివేయటం కూడా అంత మంచిది కాదు. దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తాయి. సో ఏంటంటే మనం ఎగ్జామినేషన్ టైంలో తీసుకునే స్ట్రెస్ కూడా అంత మంచిది కాదు. సో ఆ స్ట్రెస్ని అంతా తగ్గించుకొని మనం టైం టేబుల్ ఒకటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా చదువుకోవాలి అన్నది ఒకసారి చెప్తాను. అది నా పాయింట్ ఆఫ్ వ్యూలో. మీకు ఒకవేళ ఏదైనా టైం టేబుల్ ప్రిఫరెన్స్ అనేది చేసుకుంటే మీరు ఒక టైం టేబుల్ని ప్రిఫర్ చేసుకొని దాన్నే ఫాలో అవుతామంటే మీ ఇష్టం, చేసుకోవచ్చు. బట్ నేను కొంతమంది కోసం ఎలా చదవాలి అన్నది ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నాను. సో ఏంటి అంటే ఫస్ట్ నుంచి చదివే వాళ్ళకైనా, ఫస్ట్ నుంచి చదవని వాళ్ళకైనా, లేదంటే మధ్యలో నుంచి చదివిన వాళ్ళకైనా అందరి కోసం ఉపయోగపడేటట్టు నేను చెప్తున్నాను. ఒకసారి చూద్దాం. అయితే ఒకసారి ముందు నుంచి చదివే వారి కోసం, అసలు ఎగ్జామ్స్ ముందు మాత్రమే చదివే వాళ్ళ కోసం, మధ్యలో ఎప్పుడైతే ఎగ్జామ్స్ పెడతారో అప్పుడే చదివే వాళ్ళ కోసం, ఈ ముగ్గురిని కూడా నేను మైండ్లో తీసుకొని ఈ టైం టేబుల్ అనేది చెప్తున్నాను. అయితే అసలు మనం ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఎలా చదవాలి అన్నది ఒకసారి చూద్దాం. ఏంటి అంటే అసలు మనకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎన్ని సబ్జెక్ట్స్ నేను చదవాలి అన్నది మనం ఫస్ట్ అనేది చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటే మనం ఆ ఫోర్ సబ్జెక్ట్స్ రిలేటెడ్ కూడా టైం టేబుల్ని సెట్ చేసుకోవాలి. అయితే కొంతమంది ఏం చేస్తారు, కొన్ని సబ్జెక్ట్స్ని చాలా కేర్ నాట్గా తీసుకుంటారు. ఇవి మాకు వచ్చు, ఇది చాలా ఈజీ, ఓన్గా రాసేయచ్చు అనుకుంటూ ఉంటారు. బట్ ఎగ్జామినేషన్ టైంలోని ఆ ఎగ్జామ్ రాయటమే చాలా కష్టంగా ఉంటుంది. సో ఏ సబ్జెక్ట్ని కూడా మనం ఈజీగా తీసుకోకూడదు. బట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలంటే కొంచెం టఫ్గా ఉండే సబ్జెక్ట్ కొంచెం బాగా చదువుకొని కొంచెం పర్వాలేదు అన్న సబ్జెక్ట్ని కూడా మనం చదువుతూ ఉండాలి. అలా అని ఈజీగా ఉంది కదా ఈ సబ్జెక్ట్ అని చెప్పి పక్కన పెట్టేయకూడదు. అందులోనే మనం బాగా స్కోర్ చేయగలం కాబట్టి దాన్ని మనం మైండ్లో పెట్టుకొని చదువుతూ ఉండాలి. మెయిన్గా మనం ఈ టైం టేబుల్ని సెట్ చేసుకునేటప్పుడు ఏంటి అంటే మనకు అంత స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నైట్ అవుట్స్ చేసి చదివేయవలసినంత అవసరం కూడా లేదు. మెయిన్గా పీస్ఫుల్గా చదువుకొని స్ట్రెస్ ఎక్కువగా అవ్వకుండా మనం టైం మేనేజ్ చేసుకుంటా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మనకున్న, లేదు ప్రిపరేషన్ హాలిడేస్ మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఇచ్చారంటే ఆ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ కూడా ఎలా వేస్ట్ చేసుకోకూడదు, ఎలా చదువుకోవాలి అన్నది ఒకసారి చూద్దాం. దీనికోసం మనం ఎర్లీ మార్నింగ్ త్వరగా లేచేసి నైట్ కూడా నైట్ అవుట్స్ చేసేసి అంతగా ఏం చదివేయాల్సిన అవసరం లేదు. మనం ఒక టైం టేబుల్ అనేది ప్రిఫరబుల్ టైం టేబుల్ అనేది మేక్ చేసుకోవాలి. అయితే ఆ టైం టేబుల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా చదవాలన్నది ఒకసారి చూద్దాం. అయితే మనం ఈ టైం టేబుల్ కోసం ముందుగా ఏ సబ్జెక్ట్స్ టఫ్గా ఉన్నాయి, ఏ సబ్జెక్ట్స్ ఈజీగా ఉన్నాయి అన్నది డివైడ్ చేసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఏం చేస్తాం, ఒక సబ్జెక్టు రోజంతా ఒకే సబ్జెక్ట్ చదువుతూ ఉంటాం. అలా చదవడం వల్ల కూడా మైండ్ చాలా స్ట్రెస్ తీసుకుంటుంది. మనం వన్ డేలోనే డివైడెన్స్ అనేది చేసుకోవాలి. మనం ఏంటంటే సబ్జెక్ట్ని సబ్జెక్ట్ సబ్జెక్ట్ని డివైడ్ చేసుకుంటా ఒక రోజులోనే ఒక టూ త్రీ సబ్జెక్ట్స్ని కవర్ చేసుకుంటా చదవాలి. అంటే కొంచెం కొంచెంగా చదువుకోవాలి. వన్ డే మొత్తం ఒకే సబ్జెక్ట్ అలాగా రివిజన్ చేస్తూ ఒకే సబ్జెక్ట్ చదువుతున్నా కూడా మైండ్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుంది. సో ఏంటి అంటే మనం సబ్జెక్ట్ చదివేటప్పుడు మనం మార్చుతూ ఉండాలి. సో ఏంటంటే early morning by ten to సిక్స్కి అలా మనం లేచి ఒక టెన్ మినిట్స్లో జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి సిక్స్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు కూడా అస్సలు కదలకుండా కూర్చొని చదువుకోవాలి. ఎర్లీ మార్నింగ్స్లో బాగా టఫ్గా ఉండే సబ్జెక్ట్ని ప్రిఫర్ చేయడం మంచిది. ఎందువల్లంటే మనం ఎర్లీ మార్నింగ్స్లో కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఏదైనా టఫ్గా ఉండే సబ్జెక్ట్ని చదవటం వల్ల ఈజీగా మనకు వస్తుంది, అలాగే ఈజీగా అర్థమవుతుంది. అలాగే మెయిన్గా మనం ఏంటంటే ఏ సబ్జెక్ట్ చదివినా కూడా మనం లాజికల్గా కొంచెం నాలెడ్జబుల్గా తీసుకొని దాన్ని అర్థం చేసుకొని చదవడం వల్ల అది మనకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఏదో బట్టి పట్టి ఒక సబ్జెక్ట్ని చదవాలి అన్నట్టుగా చదవకుండా మీకు అర్థమయ్యేటట్టు కొన్ని కోడింగ్స్ అనేవి పెట్టుకుంటా కొన్ని రకాల సింపుల్ టెక్నిక్స్ యూస్ చేస్తూ ఒక డయాగ్రమెటిక్ రిప్రజెంటేషన్లో మనం చదువుతూ ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే మనం మెయిన్గా ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళే మంచిగా స్కోర్ చేస్తారని ఏం చెప్పలేము. ఎందుకంటే మోస్ట్లీ బాగా చదివే వాళ్ళంతా మంచిగా స్కోర్ చేస్తారని చెప్పలేము. ఇక్కడే ఒక చిన్న టెక్నిక్ ఉంది. ఎవరైతే యావరేజ్గా చదివి వాళ్ళ పేపర్ ప్రెజెంటేషన్ అనేది బాగుంటుందో వాళ్ళు మంచిగా స్కోర్ చేస్తారు. అన్నిట్లో చాలా బాగా ఆన్సర్ చేసి చాలా నాలెడ్జబుల్ అయ్యి బాగా చదివినా కూడా పేపర్ ప్రెజెంటేషన్ రాకపోతే వాళ్ళు తక్కువగా స్కోర్ చేస్తారు. సో ఏంటి అంటే మనం ఎంత చదివినా కూడా పేపర్ ప్రెజెంటేషన్ అనేది మస్ట్ అండ్ should. So మనం పేపర్ ప్రెజెంటేషన్ ఎలా చేస్తున్నాము, ఎలా మనం మేక్ చేస్తున్నాం పేపర్ పేపర్ మనం ఎలా మేక్ చేస్తున్నాం పేపర్ని అన్నది చాలా ఇంపార్టెంట్. సో ఏంటి ఇంటర్మీడియట్ వర్క్ చదువుకున్నదంతా ఒక ఎత్తు. సో ఇప్పుడు ఇది ప్రొఫెషనల్ కోర్స్. సో ప్రొఫెషనల్ కోర్స్కి వచ్చిన తర్వాత మనకంటూ ఒక నాలెడ్జ్ ఉండాలి, మన స్కిల్స్ అనేవి డెవలప్ అవ్వాలి, దాని మీదే లైఫ్ కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఒక మంచి నాలెడ్జ్ అనేది తెచ్చుకోవాలి. అలా నాలెడ్జ్ తెచ్చుకోవాలి అనుకుంటే మనం బట్టి పట్టి చదివితే అస్సలు నాలెడ్జ్ అనేది రాదు. ఏది మనం చదివినా అండర్స్టాండ్ the concepts, concepts అనేవి మంచిగా అండర్స్టాండ్ చేసుకుంటా చదువుకుంటూ చదువుకుంటూ ఉండాలి. అలాగే ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వెంట వెంటనే క్లియర్ చేసుకోవటం, అలాగే దాన్ని అర్థం చేసుకొని చదవటం వల్ల దానివల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు మనం six o'clock six o'clock to nine o'clock అస్సలు ఎలాంటి మూమెంట్స్ లేకుండా మధ్యలో లేకుండా సిక్స్ టు నైన్ ఆ త్రీ అవర్స్ కూడా కంటిన్యూస్గా చదువుకోవాలి. అలాగే nine to ten nine to ten అనేది బ్రేక్ తీసుకోవాలి. నైన్ టు టెన్ బ్రేక్ తీసుకొని బ్రేక్ఫాస్ట్, ఫ్రెష్ అప్మెంట్ అన్నీ కూడా అప్పుడు అయిపోవాలి. నెక్స్ట్ మళ్ళీ టెన్ ఓ క్లాక్ కూర్చొని up to one thirty one thirty వరకు కూడా మళ్ళీ three and half hours continuous reading. మధ్య మధ్యలో లేదు నేను వాటర్ వాష్రూమ్ అంటే You should go, no problem. But కంటిన్యూస్గా మధ్యలో చిట్ చాటింగ్, ఫోన్ కాల్స్ ఇలాంటివి ఏవి పెట్టుకోకూడదు. అలాగే ఇంట్లో మీటింగ్ అలాంటివి ఏవి కాకుండా కంటిన్యూస్ రీడింగ్ అనేది మస్ట్ అండ్ should. కంటిన్యూస్గా రీడింగ్ చేయడం వల్ల మన రీడింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. అంటే మన మైండ్ గ్రాస్ప్ చేసుకునే స్పీడ్ అనేది చాలా బాగా పెరుగుతుంది. మనం బ్రేక్స్ ఇస్తూ ఫైవ్ మినిట్స్ చదువుతూ ఫైవ్ మినిట్స్ మాట్లాడుతూ ఉంటే మన మైండ్ అనేది అంత త్వరగా యాక్టివేట్ అవ్వదు. సో కంటిన్యూస్ లెర్నింగ్ అనేది ఉండాలి. ఏంటి ఇప్పుడు మనం తీసుకున్న టెన్ ఓ క్లాక్ నుంచి వన్ థర్టీ వరకు కూడా కంటిన్యూస్గా త్రీ అండ్ హాఫ్ అవర్స్ చదువుకున్న తర్వాత వన్ థర్టీకి బ్రేక్ తీసుకోవాలి. టెన్ టు వన్ థర్టీ వరకు కూడా ఎలాంటి బ్రేక్ తీసుకోకుండా కంటిన్యూస్గా చదువుకుంటూ ఉండాలి. అయితే సిక్స్ టు నైన్ చదివిన సబ్జెక్టే మళ్ళీ మనం టెన్ టు వన్ థర్టీ కూడా తీసుకోకూడదు. ఎందుకంటే అంతవరకు ఒక సబ్జెక్ట్ చదివాం కదా, కొన్ని టాపిక్స్ అనేవి మనం పెట్టుకొని కొన్ని టాపిక్స్ వరకు చదువుకుంటాం. అవి మన ఎనాలిసిస్ బట్టి, మన ప్లానింగ్ బట్టి మనం ఏమైతే చదువుకోవాలనుకుంటున్నామో అవి చదువుకుంటాం. Next ten to one thirty చదివే సబ్జెక్టు మార్చాలి. టెన్ టు వన్ థర్టీ చదివే సబ్జెక్ట్ని మార్చడం వల్ల మనకేంటంటే అలాగా మనం కంటిన్యూస్ రీడింగ్ చే ఒకే సబ్జెక్ట్ని కంటిన్యూస్ రీడింగ్ చేయడం వల్ల కూడా మైండ్ స్ట్రెస్ తీసుకుంటుందని చెప్పాను కదా. సో వేరే సబ్జెక్ట్ని మార్చి ఆ ten ten to one thirty కూడా వేరే సబ్జెక్ట్ని చదవాలి. ఎన్ని క్వశ్చన్స్ అయితే అన్ని, ఎంతవరకు అయితే అన్ని, నో ప్రాబ్లం. తర్వాత వన్ థర్టీ నుంచి మనం ఫుడ్ తీసుకొని ఒక one hour or one and half hour అలాగా కొద్దిగా రెస్ట్ తీసుకోవచ్చు. అది పడుకున్న వాళ్ళు పడుకుంటారు, లేదంటే ఎలాంటి రీఫ్రెష్మెంట్ అవ్వాలనుకుంటే అలాంటి రీఫ్రెష్ అవుతారు. సో వన్ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు కూడా మనం రీఫ్రెష్ అవ్వచ్చు. నెక్స్ట్ త్రీ థర్టీ నుంచి అగైన్ మళ్ళీ సిక్స్ థర్టీ వరకు, six three thirty to six thirty again three hours three hours కూడా continuous reading, again continuous reading చదువుతూ ఉండాలి. ఇక్కడ కూడా మనం సబ్జెక్టు లేదు పొద్దున్న చదివిన సబ్జెక్టే మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటే మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. Next six thirty to seven half an hour break తీసుకోవచ్చు. అప్పుడు మీరు ఏదైనా స్నాక్స్ తింటే తినొచ్చు, లేదంటే జస్ట్ రీఫ్రెష్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. నెక్స్ట్ అలాగే seven to eight thirty seven to eight thirty వరకు కూడా ఏదైనా మనం మళ్ళీ మన ఇష్టం, ఇంకా వేరే సబ్జెక్ట్ మార్చుకుంటే మార్చుకోవచ్చు, లేదంటే సేమ్ సబ్జెక్ట్ని కంటిన్యూ చేయొచ్చు. సెవెన్ టు ఎయిట్ థర్టీ వరకు కూడా మనం మళ్ళీ సేమ్ స్టడీ పొజిషన్ తీసుకోవాలి. Next eight thirty to nine thirty one hour, ఎందుకంటే కొంతమంది స్లోగా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది స్పీడ్గా తినేవాళ్ళు ఉంటారు. సో ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు కూడా బ్రేక్ తీసుకొని మళ్ళీ nine thirty to eleven thirty, up to eleven thirty, before twelve సరిపోతుంది. ట్వెల్వ్ దాటిన తర్వాత ఇంకా చదువుతాం. స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎగ్జామినేషన్ టైంలోని స్ట్రెస్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం నైట్ అవుట్ అంతా చదివేసి ఒకరోజు ఒక రోజు అంతా కంటిన్యూస్గా చదివేసి ఒకరోజు బ్రేక్ తీసుకొని అలా చేయకూడదు. మనం కొంచెం కొంచెంగా మరీ అలా అని ఓవర్ స్ట్రెస్ అవ్వకుండా కొద్ది కొద్దిగా చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. Nine thirty to eleven thirty మనం కంటిన్యూ చేసుకోవచ్చు. సో లెవెన్ థర్టీకి బెడ్ టైం. ఓకే, ఆ టైం లెవెన్ థర్టీ నుంచి అగైన్ మళ్ళీ next day morning ten to six, exactly ten to six వరకు పడుకొని లేస్తే సరిపోతుంది. మనం ఏం ఓవర్ నైట్ అంతా చదవవసరం లేదు. అలాగే ఫుల్ డే అంతా మధ్య మధ్యలో బ్రేక్ తీసుకొని, లేదు అంటే మీ ప్రిఫరబుల్ టైం టేబుల్ మీరు మేక్ చేసుకొని మాకు నచ్చినట్టు మేము చదువుకుంటామంటే your wish, no problem. But ఒక ప్రాపర్ టైం టేబుల్ ప్లానింగ్ వేసుకోలేని కోసం మాత్రమే నేను చెప్తున్నాను. లేదు మా ప్రిఫరబుల్ టైం టేబుల్ మేము ప్లాన్ చేసుకొని అలానే చదువుతామంటే your wish, no problem. But మనం ఈ వన్ మంత్లో ఏదైతే చదువుతామో అదే మన పర్సంటేజ్ని డిసైడ్ చేస్తుంది. సో ముందంతా ఎంత బాగా చదివినా ఈ వన్ మంత్ రివిజన్ అనేది బాగోలేకపోతే ఎగ్జామినేషన్ రాయడం చాలా కష్టం. సో ఏంటంటే మనం టైం టేబుల్ ఏదైతే ప్లాన్ చేసుకున్నామో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఓన్ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకుంటారు. సో మీరు ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నారో ఆ విధంగా ఫాలో అవుతూ మీరు మీరు సెట్ చేసుకున్న గోల్ని రీచ్ అవ్వాలి. సో ఇంకోటి ఏంటి అంటే మెయిన్గా మనం ఎగ్జామినేషన్ టైంలోని ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోతూ స్ట్రెస్ అయిపోతూ మంచి ఫుడ్ తీసుకోకుండా హెల్త్ కూడా పాడు చేసుకుంటూ ఉంటాం. ఇలా మనం చదువుతున్నప్పుడు అంతా మంచిగా ఫుడ్ తీసుకోకుండా హెల్త్ పాడు చేసుకుంటే ఎగ్జామినేషన్ కరెక్ట్గా రాసే టైంకి మన హెల్త్ అనేది పాడవుతుంది. సో ఏంటి అంటే మెయిన్గా మీరు చదువుకునేటప్పుడే మంచిగా హెల్దీ డైట్ తీసుకొని సఫిషియెంట్గా నిద్రపోతే ఎగ్జామినేషన్ టైం అయ్యేసరికి మీరు కూడా రిలీఫ్గా ఉంటారు. రాసేటప్పుడు కూడా మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావు. సో ఏంటి అంటే మనం చదువుకునేటప్పుడు మాత్రం స్ట్రెస్ని బాగా మేనేజ్ చేసుకోవాలి. ముందంతా చదవకుండా ఎగ్జామినేషన్ టైంలో మాత్రం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం చాలామంది చేస్తూ ఉంటారు. సో అది మీరు ఫాలో అవ్వకుండా just one month before or twenty days before కొద్ది కొద్దిగా చదువుకుంటూ ఎగ్జామినేషన్కి ఫ్రీ మైండ్తో, అలాగే ఓవర్గా మనం చదువుతూ మైండ్ని స్ట్రెస్ చేసుకోకుండా ఫ్రీగా కొంచెం కొంచెం కాన్సెప్ట్స్ని చదువుకుంటూ వెళ్తే ఎగ్జామినేషన్ టైం కూడా అన్నీ కంప్లీట్ చేసుకోగలరు. మెయిన్గా నేను చెప్పే విషయం ఏంటంటే క్లాస్లో ఆన్సర్ చేసి చాలా బ్రిలియంట్గా ఉండే వాళ్ళకి మాత్రమే మార్క్స్ వస్తాయి అనుకోవడం చాలా పొరపాటు. సో ఏంటి అంటే కరెక్ట్గా ఎగ్జామినేషన్ టైంలోని ఎవరైతే బాగా ప్రిపేర్ అవుతారో వాళ్ళకే మంచి స్కోర్ వస్తుంది. సో ఎలాంటి వాళ్ళు కూడా ఈజీగా తీసుకోకుండా నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి సబ్జెక్ట్ని కూడా ఒక గోల్లా తీసుకొని మంచిగా చదివి మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలి మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఒక మంచి టైం టేబుల్ని సెట్ చేసుకొని మంచిగా ప్రిపేర్ అవటం వల్ల మంచి స్కోర్ అనేది వస్తుంది. సో ఏంటి అంటే అన్నీ కలిపి చదివేసి అన్నీ ఒకే దగ్గర పెట్టుకొని ఒక బుక్ తీసి కాసేపు ఇంకో బుక్ తీసి కాసేపు అలా చదవకుండా ఏవైతే మనకు కొంచెం కష్టంగా టఫ్గా ఉంటాయో ఆ సబ్జెక్ట్స్ని కొంచెం డెప్త్గా చదివి అర్థం చేసుకొని చదివి ప్రాక్టీస్ అయ్యి మనం ఒక ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ఇంకో విషయం, చదివేటప్పుడు మనం ఒక మంచి చిన్న బుక్లెట్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే on the time of that examination before two hours మనం ఏదైతే ఒక బుక్లెట్ ప్రిపేర్ చేసుకున్నామో అది అలా రివిజన్ చేసుకుంటే మనకు అన్నీ కూడా చాలా బాగా గుర్తుంటాయి. సో ఏంటంటే మనం ఏదైతే చదువుతున్నామో దాన్ని ఎప్పుడూ కూడా మనం చదివి జస్ట్ అలా చదువుకుంటా వెళ్ళిపోవటం కాకుండా మనం ఒక బుక్లెట్ ప్రిపేర్ చేసుకొని అందులో ఏదైతే చదువుతున్నామో ప్రతిదీ కూడా చిన్న చిన్నగా, అంటే అదంతా మొత్తం చదివిందంతా రాయాలని కాదు, లైట్గా దాన్ని బ్రీఫ్గా జస్ట్ ఏంటి, జస్ట్ డిస్క్రిప్షన్ ఏంటి అన్నది, మనం ఏదైనా ఒక కొన్ని ప్లానింగ్ గోల్స్ అనేవి ఏవైనా ఉన్నా, ప్రిన్సిపల్స్ ఏవైనా ఉన్నా చిన్న డయాగ్రామేటిక్ రిప్రజెంటేషన్లో ప్రిపేర్ చేసుకొని మనం ఒక బుక్లెట్ పెట్టుకున్నాం అనుకోండి, ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు ఒక టూ అవర్స్ ముందు జస్ట్ అది చూసినా కూడా జస్ట్ మనకంతా కూడా రివిజన్ అయిపోతూ ఉంటుంది. ఆ బుక్లెట్ అనేది మనకి జస్ట్ ఎగ్జామినేషన్ పర్పస్ మాత్రమే కాదు, అది మన లైఫ్ లాంగ్ కూడా ఉంచుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎప్పుడైనా ఏదైనా ఒక చిన్నది మనం చూడాలి అనుకున్నా, తెలుసుకోవాలనుకున్నా ఎక్కడో వెతకవలసిన అవసరం లేదు. మనం ఆ బుక్లెట్ తీసుకొని మనం అందులో రిఫర్ చేసుకోవచ్చు. సో అది మనకు లైఫ్ లాంగ్ కూడా ఉపయోగపడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్. ఎగ్జామినేషన్ టైంలో మనం ఒక బుక్లెట్ మాత్రం ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఆ బుక్లెట్ ఏంటంటే ఆ బుక్లెట్ మీకు మాత్రమే అర్థమయ్యేటట్టున్నా సరిపోతుంది. ఎందువల్లంటే మీకు మాత్రమే అది ఇంపార్టెంట్. మీరు రివిజన్ చేసుకోవాలి అనుకునేటప్పుడు జస్ట్ ఆ బుక్లెట్ తీసుకొని నువ్వు జస్ట్ ఏదైనా క్వశ్చన్ని చూడాలనుకుంటే జస్ట్ దాని అవుట్లైన్స్ అన్నీ చూసుకున్నా కూడా అవి చాలా బాగా గుర్తుంటాయి. ఎందువల్ల అంటే మనం number of questions, number of bits చాలా చదువుతూ ఉంటాము. కానీ మనం ప్రతిసారి బుక్స్ అన్నీ కూడా మనం రిఫర్ చేయాలంటే ఒకేసారి చేయలేము. సో ఈ బుక్లెట్లో కొద్ది కొద్దిగా మనం రాసుకుని ప్రతి క్వశ్చన్కి కూడా ఒక ఫోర్ టు ఫైవ్ లైన్స్, ఒక టెన్ లైన్స్, లేదంటే ఒక హాఫ్ పేజ్, లేదంటే ఒక పావు పార్ట్, అలాగా ఒక చిన్న బుక్లెట్ ప్రతి సబ్జెక్టు కూడా ఒక చిన్న బుక్లెట్ పెట్టుకోవటం వల్ల మనకి అది చాలా ప్రిఫరబుల్ మేనేజ్మెంట్గా ఉపయోగపడుతుంది. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ సోషియాలజీ అనగానే ఆ బుక్లెట్ తీస్తే అందులో everything it will be come out. అంతే చూడగానే మనకి ఏ క్వశ్చన్ కావాలన్నా కూడా అక్కడ కనిపించాలి. అందులో కూడా మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే చిన్న చిన్నగా డయాగ్రమేటిక్ రిప్రజెంటేషన్లోని అలాగే ఫ్లో చార్ట్స్లోని ప్రిపేర్ చేసుకుంటే అవి చూడగానే మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. ఆ బుక్లెట్ కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకేమీ లేదు, ఒక్కొక్క సబ్జెక్ట్కి చిన్న చిన్న బుక్లెట్, లేదు అంటే ఒకే బుక్ అన్ని సబ్జెక్ట్స్ పెట్టుకుంటా అందులోని ప్రతి సబ్జెక్ట్ రిలేటెడ్ కూడా మనం డివైడెన్స్ చేసుకొని అందులో రాసుకుంటూ ఉంటాం. అలా మనం బుక్లెట్ ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనకి రివిజన్కి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. రివిజన్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. సో అది కష్టమైనా కూడా మనం చిన్న చిన్నగా చదువుకునేటప్పుడే చక్కగా రాసుకొని, అదంతా టైం వేస్ట్ అని చాలామంది అనుకుంటారు, బట్ అది చాలా బాగా ఉపయోగపడుతుంది.
అలా బుక్లెట్ ప్రిపేర్ చేసుకోవటం వల్ల టైం వేస్ట్ ఏమీ అవ్వదు. జస్ట్ మీరు ఏదైతే క్వశ్చన్ చదువుతున్నారో దాన్ని జస్ట్ మీకు సైడ్ హెడ్డింగ్స్ కానీ లేదంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ జస్ట్ అవి మాత్రమే రాసుకుంటే సరిపోతుంది. మనం ఏమైతే చదివామో ప్రతిదీ కూడా రాయవలసిన అవసరం లేదు. చిన్న చిన్నగా ఏవైతే చిన్న కోడింగ్స్తోని లేదంటే చిన్న చిన్న ఏవైనా మనం అబ్రివేషన్స్తో కానీ పెట్టుకొని చదువుకుంటూ ఉండాలి. మెయిన్గా మనకేంటంటే ఇలాంటి ఎబ్రివేషన్ రూపంలో కానీ చిన్న చిన్న కోడింగ్స్ రూపంలో కానీ పెట్టుకుంటే అవి మనకి ఆ టైం వరకు మాత్రమే కాదు, లైఫ్ లాంగ్ కూడా గుర్తుంటాయి. సో ఇలాంటి చిన్న చిన్న స్టెప్స్ని ఫాలో అవుతూ మనం చదువుకోవటం వల్ల మన నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మనం థర్టీ డేస్ లేదా ట్వంటీ డేస్ చదివిందంతా కూడా ఎగ్జామ్ ముందు వరకు కూడా టైం టేబుల్ వేసేసుకొని చదివేయడం కాకుండా రివిజన్ కూడా చాలా ఇంపార్టెంట్. రివిజన్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మెయిన్గా మనం twenty thirty days for example ఉందనుకోండి, ట్వంటీ ఫైవ్ డేస్ వరకు మనం చదువుకొని మిగతా రిమైనింగ్ ఫైవ్ డేస్ ఓన్లీ రివిజన్కి మాత్రమే పెట్టుకోవాలి. ఎంత చదివినా కూడా రివిజన్ లేకపోతే ఏమీ గుర్తురావు. సో ఏంటి అంటే మనం ట్వంటీ థర్టీ డేస్లో ట్వంటీ ఫైవ్ డేస్ చదువుకున్నామంటే మిగతా ఫైవ్ డేస్ అనేది రివిజన్కి పెట్టుకోవాలి. ఎంత చదివి ఉన్నా కూడా దాన్ని మళ్ళీ మనం రిపీట్ చేసుకొని చదువుకోకపోతే అవి గుర్తుండవు. మెయిన్గా అలా రివిజన్ చేసుకుంటాం. ఎప్పుడైతే మనం అక్కడ డివైడెన్స్ చేసి చదువుకున్నామో ఇక్కడ కూడా రివిజన్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక సబ్జెక్ట్ రివిజన్ చేసుకొని మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ అలా మార్చుకుంటూ ఉండాలి. లేదంటే టాపిక్స్ వైజ్ అయినా మనం డివైడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడతో ఇలా అయిపోయిన తర్వాత ఏదైతే ఎప్పుడైతే మనకి ఎగ్జామినేషన్స్ పడతాయో ఎగ్జామినేషన్ డేట్స్ వస్తాయి కదా, ఎప్పుడైతే ఒక ఎగ్జామ్కి ఇంకో ఎగ్జామ్కి డిఫరెన్స్ ఉంటుంది కదా డేస్ అనేవి, ఒక వన్ డే ఒకవేళ గ్యాప్ వచ్చింది లేదా టూ డేస్ గ్యాప్ వచ్చింది, త్రీ డేస్ గ్యాప్ వచ్చింది, మనం ఒకసారి టైం టేబుల్ చూసుకొని గ్యాప్ ఎక్కువగా ఉన్న సబ్జెక్ట్స్ మనం కొంచెం ఏవైనా రిఫర్ చేసుకోవాలంటే అది లేట్గా పెట్టుకోవచ్చు. లేదు అస్సలు టైం లేదు, వన్ డేనే గ్యాప్ ఉంది, ఎగ్జామ్ పక్క పక్కనే ఉన్నాయి అనుకున్న సబ్జెక్ట్స్కి అయితే మనం ముందు ముందుగానే మనం ముందుగానే తరోగా చదువుకొని ప్రిపేర్డ్గా ఉండాలి. కొంచెం టైం టేబుల్లో మనకు గ్యాప్ ఎక్కువగా ఉంది అన్న సబ్జెక్ట్ మాత్రం మనం కొంచెం ఏదైనా కొన్ని క్వశ్చన్స్ బ్యాక్ పెడదాము అన్నవి మాత్రం అప్పుడు మనం రిఫర్ చేసుకుంటే సరిపోతుంది. బట్ టైం తక్కువ ఉన్న సబ్జెక్ట్స్ మాత్రం మనం ముందుగానే తరోగానే ప్రిపేర్ అయ్యి ఉండాలి. అది కూడా చాలా ఇంపార్టెంట్. సో టైం టేబుల్ను మనం ప్రిఫర్ చేసుకొని కూడా చదవటం చాలా ఇంపార్టెంట్. మెయిన్గా నేను చెప్పేది ఏంటి అంటే మనం ఎగ్జామినేషన్స్ కోసం మాత్రమే చదవకూడదు, మనం లైఫ్ లాంగ్ నాలెడ్జ్ కోసం చదువుకోవాలి. ఎందుకంటే నాలెడ్జ్ అనేది అక్కడతో పోయేది కాదు, అది మనకి లైఫ్ లాంగ్ మన లైఫ్లో మొత్తం తరువుగా ఉండాలి. ఏదైనా మనకి ఎక్కడైనా ఒక డౌట్ వచ్చినప్పుడు అది ఇమీడియట్గా క్లియర్ చేసుకునే విధంగా ఉండాలి. సో ఏంటంటే ఎగ్జామినేషన్ కోసం చదివే చదువు ఓన్లీ ఎగ్జామినేషన్స్ మాత్రమే ఉపయోగపడుతుంది. బట్ అర్థం చేసుకొని నాలెడ్జబుల్గా కాన్సెప్ట్స్ అన్నీ అర్థం చేసుకొని చదివితే మనకు అందులో డెప్త్ అనేది అర్థమవుతుంది. అలాగే మనకి అవి ప్రొసీజర్ వైజ్ కానీ లేదంటే ప్రాక్టికల్ వైజ్ కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. సో మనం చదివేటప్పుడే మంచిగా అండర్స్టాండ్ చేసుకొని మంచి కాన్సెప్ట్స్ని మనం డెప్త్గా వెళ్ళి మంచిగా నాలెడ్జబుల్గా చదివితే అవి మనకి లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయి. And finally, all the best for your preparations and all the best for your examinations. Thank you.